కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు. మరి మనం ఈరోజు ప్రతిరోజు కూడా, ఈరోజే కాదు ప్రతిరోజు కూడా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ, మరి తెలుసుకుంటున్నాము, ఇంకా తెలుసుకోవాల్సినవే ఉన్నాయి. ఎందుకంటే Patriji ఒక మాట చెప్పేవారు, తెలుసుకున్న విషయాలు ఆచరణలో పెట్టుకునే వరకు మనం వింటూనే ఉండాలి. తెలుసుకున్న విషయాలు మనం ఆచరణలో పెట్టుకోవట్లేదు అంటే తెలుసుకుంటున్నావు కానీ నీకు లోన లోనకి అంతరాంతరాల్లోకి సరిగ్గా అర్థం కాలేదు. నువ్వు తెలుసుకున్న విషయాలు ఎంత ముఖ్యమో నీకు అవగాహన కాలేదు. అవగాహన వచ్చినప్పుడు ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టుకోగలుగుతావు అని చెప్తూ ఉండేవారు. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో విషయాలు తెలుసుకుంటాం, మనం చేయగలమా, మన వల్ల అవుతుందా అనే ఒక నిరుత్సాహంతో చాలా విషయాల్ని మనం ఆచరించము, పట్టించుకోము, పక్కన పెట్టేస్తాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో ఒక అడుగు పెట్టాక మనం చూస్తున్నవి కానీ మనం వింటున్నవి కానీ ప్రతిదీ కూడా అనుభవంలోకి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటున్నప్పుడే మన జ్ఞానం పెరుగుతుంది అని మనకి అర్థం అవ్వాలి. మరి ఎన్ని తెలుసున్నా మనకి ప్రతి వాళ్ళ జీవితంలోని దుఃఖం అనేది ఉంటూనే ఉంది. మరి ఈ దుఃఖం ఎప్పుడు వస్తుంది అంటే మనము ఒక విషయాన్ని, ఒక పనిని సాధించాలనుకున్నప్పుడు, సాధించలేకపోయినప్పుడు దుఃఖం వస్తుంది. అలాగే మనం కొన్ని కోరుకుంటూ ఉంటాం. ఆ కోరుకున్నప్పుడు మనకి దక్కకపోయినా దుఃఖం వస్తుంది. అలాగే తప్పుడు అవగాహనలు ఎక్కువ చేస్తూ ఉంటాం. ఆ తప్పుడు అవగాహన వల్ల కూడా మనకి దుఃఖం వస్తుంది. ఈ దుఃఖం ఎప్పుడు పోతుంది అంటే మన జీవితంలోకి Sadhguru వచ్చినప్పుడు మాత్రమే మనకి దుఃఖం పోతుంది. అప్పటి వరకు ప్రాపంచిక జీవితంలో అజ్ఞానము, అవిద్య అనే ఈ పదాలు రెండు మనం వినం.
నాకే అన్నీ తెలుసునే అహంకారంతో బతుకుతాం, నేను చేస్తున్నది కరెక్టు అనే అహంకారంతో బతుకుతాం, నేను అన్నీ సాధించగలను అనే అహంకారంతో బతుకుతాం. కానీ గురువు వచ్చాక మన అజ్ఞానం గురించి చెప్తాడు. దేనికి ప్రాముఖ్యతనివ్వాలో, దేనికి ప్రాముఖ్యతని ఇవ్వకూడదో ఆ విషయం చాలా క్షుణ్ణంగా చెప్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏం చెప్తారంటే వాళ్ళు, నువ్వు భూమి మీదకి వచ్చింది ఈ మానవ జన్మ పర్పస్ ఏంటో తెలుసుకోలేక అజ్ఞానంలో మరి చేస్తున్న పనులకి నీకు ఎక్కువ దుఃఖమై వస్తుంది. ఇప్పుడు మనం మానవ జన్మ తీసుకున్నాము, తీసుకున్నాక సత్యాన్ని తెలుసుకోవడానికి ఈ మానవ జన్మ అనే విషయం గురువులు వచ్చి ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెట్టే వరకు మనకి తెలియక, మరి నేను మానవుడిగా పుట్టాను, పెరిగాను, ప్రపంచక చదువులు చదువుతున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, వ్యాపారాలు చేస్తున్నాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లల్ని కన్నాను, నా భవిష్యత్ అంతా కూడా వాళ్ళ వృద్ధి కోసం, వాళ్ళ సంపదల కోసమే నా జీవితం. ఈ ప్రపంచం పొగడాలి అని ధనం వెనక, పదవుల వెనక, ఆస్తిపాస్తుల వెనక పరుగులు తీస్తున్న మనకి కొన్నిట్లో సక్సెస్ ఉంటుంది, కొన్నిట్లో ఉండకపోవచ్చు. మరి మనం సాధించినప్పుడు సంతోషం, సాధించలేనప్పుడు దుఃఖం వస్తుంది. అన్నీ సంపాదించి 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 ఆస్తులు కూడబెట్టి బంధాన్ని మీద ఉన్న ప్రేమతో మరి పిల్లలకి ఇచ్చేస్తాం. తర్వాత జీవితంలో మిగిలింది ఏమిటి అంటే నిరుత్సాహం, నిర్లిప్తత, నిరాశ, ఇవన్నీ దుఃఖాన్ని కలిగించేవే. మరి ఎప్పుడైతే మన పూర్వజన్మ పుణ్యమనండి, సత్కర్మల ఫలితమనండి, ఆ గురువును గుర్తించి ఆ గురువు చెప్పిన మార్గంలో నడిచినప్పుడు మన అజ్ఞానం కొద్ది కొద్దిగా పోతుంది. ఎలా అంటే, గురువు వచ్చాక నువ్వు శరీరం కాదు ఆత్మవి, నువ్వు భూమి మీదకి వచ్చింది సాధన కోసం వచ్చావు, సాధన మర్చిపోయి వేదనలో ఉన్నావు. ఎప్పుడైతే సాధన మొదలు పెడతావు నువ్వు అనుకున్నది సాధించగలవు అని గురువు చెప్తాడు. అప్పుడు మనకి మన అహంకారం కొద్దిగా తగ్గుతూ మరి నేను సాధన చెయ్యాలి అని మనకి అనిపించే సాధన మొదలుపెట్టినప్పుడు గురువు ఎన్నో రకాలుగా జ్ఞానం ఎలా సంపాదించవచ్చు అనేది చెప్తూ అసలు సత్యం ఏంటో మనకి బోధిస్తాడు. ఎంతసేపు మనం అసత్యం వైపు ఉంటామో అంతసేపు మనకి అజ్ఞానం ఉన్నట్టే. ఎంతసేపు అసత్యాన్ని సత్యమని నమ్ముతామో అంతసేపు మనకి దుఃఖం ఉంటుంది. ఏమిటి అసత్యము అంటే సత్యం కానిది అసత్యం. ఏమిటి అసత్యము అంటే ఈ ప్రపంచం శాశ్వతం అనుకోవడం, ఈ శరీరం శాశ్వతం అనుకోవడం, శరీరం కోసమే చెయ్యడం పనులన్నీ, మరి అది అసత్యంలో జీవిస్తున్నట్టే. ఎప్పుడు ఆత్మ కోసం ఆత్మకి ప్రాముఖ్యతనిచ్చి ఆత్మోద్ధరణ కలిగించడం కోసం సాధన మొదలు పెడతామో అప్పుడు మాత్రమే మనము సత్యం అన్నట్టు. అంటే సత్యం ఎలా ఉంటుంది అంటే ఆత్మగా నీలో అన్ని జీవులలో ఉంటూ సర్వాత్మగా సృష్టి అంతా ఉంది కాబట్టి నీకు అనేక రూపాల్లో వ్యక్తమయ్యే జీవులన్నీ కూడా ఆత్మస్వరూపాలే అనే అవగాహన గురువు కల్పిస్తాడు. ఇప్పుడు అందుకే మహాత్ములు చెప్పారు, సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోని అంతర్యామిగా పరమాత్మ ఆత్మగా వ్యక్తమవుతున్నాడు. అంటే నువ్వు చూసే ప్రతి జీవి ఆత్మస్వరూపమే అని గురువు చెప్పినప్పుడు నువ్వు జ్ఞానం ఎలా తీసుకోవాలి అంటే ఈ ప్రకృతి నుంచి, ఈ సృష్టిలో జీవుల నుంచి ఎన్నో తీసుకోవాలి. అందుకే దత్తాత్రేయ చరిత్ర మనం చదివితే జ్ఞానం అనేది గురుముఖత వినొచ్చు, కానీ సృష్టి నుంచి నువ్వు నేర్చుకోవాల్సిన పాఠాలు, పొందవలసిన జ్ఞానం చాలా ఉంది అని మరి ఆయన జీవిత చరిత్రలో సృష్టిలో ఇరవై నాలుగు గురువులను బట్టి మరి నేను జ్ఞానం నేర్చుకున్నాను, ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను, అందుకే నేను ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నాను అని దత్తాత్రేయులు వారు చెప్పడం జరిగింది. అంటే మన చుట్టూరు ఉన్న అనేక రూపాలను బట్టి మనము ఎన్నో నేర్చుకోవచ్చు. అందుకే ఆయన ఇరవై నలుగురు గురువుల నుంచి ఏం నేర్చుకున్నారో తెలుసుకుంటే మరి సృష్టిలో జీవులు కొన్నే చెప్పారు, ఆయన నేర్చుకున్నవే చెప్పారు, కానీ ఇంకా చాలా నేర్చుకోవచ్చు అని ఇంకొంతమంది మనకి తెలియపరిచారు. మరి ఈ విధంగా మనం భూమి మీదకి వచ్చింది సత్యం తెలుసుకోవడానికి.
మరి ఆ సత్యం తెలుసుకోవడం మర్చిపోయి మనం ఏం చేస్తున్నాం అంటే అసత్యం వైపు వెళ్తూ పరుగులెడుతున్నాము. మానవ జన్మ యొక్క ప్రణాళిక మర్చిపోయాం. ఏ ప్రణాళిక వేసుకుని వచ్చాం మనం భూమి మీదకి? దేహం తీసుకున్న మనం దేహం ఉండగానే ఈ దేహాన్ని సృష్టించిన వాడి గురించి తెలుసుకోవాలి ప్రణాళికతో వచ్చి అది మర్చిపోయి వేరే ప్రయత్నం చేస్తున్నాం. మన ప్రణాళికను మర్చిపోయాం కాబట్టే మనకి దుఃఖం. ఏ ప్రణాళిక వేసుకొచ్చాం? ఆత్మని తెలుసుకుంటాము అనే ప్రణాళికతో వచ్చాం. ప్రతి మానవ జన్మ అదే ప్రణాళిక. మరి ఆ ప్రణాళికను మర్చిపోయాం. మర్చిపోయి వేరే ప్రణాళికలు జీవితానికి వేస్తున్నాం. మనకి యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి ఎంతసేపు ఊహ తెలిసాక, మనం యుక్త వయసు వచ్చాక ఎంతసేపు డబ్బు, పదవులు వీటి వెనకాతలే పడుతున్నాం. ఇంకొంచెం పెద్ద అయ్యాక బంధాల వెనక పరుగులు పెడుతున్నాం. కానీ ఎప్పుడైతే ఆత్మ వైపు తిరిగామో కొద్దిగా శాంతి వచ్చింది. మరి పూర్ణమైన శాంతి, ప్రశాంతి మన జీవితంలోకి రావాలి అంటే మరి ఖచ్చితంగా గురువు చెప్పిన మార్గంలో, మరి మన గురువు గారు చెప్పిన మార్గం ఏంటి మనకి? వేరే గురువుల గురించి వాళ్ళ శిష్యులకు తెలుస్తుంది, మనకు తెలియదు కదా. మనం Patriji గురువుగా ఎన్నుకున్నాం కాబట్టి ఆ గురువు చెప్పిన మార్గమైన శ్వాస మీద ధ్యాస అనే సాధన వల్ల మాత్రమే నువ్వు తరించగలవు. ఎప్పుడైతే నువ్వు ఆత్మను వరిస్తావో అప్పుడు నువ్వు శ్వాస మీద ధ్యాస పెడతావు. మరి ఆత్మను ఎందుకు వరించాలి? ఆత్మే భగవంతుడు కాబట్టి. ఈ సృష్టి అంతా నిండి ఉన్నది ఆ ఆత్మే కాబట్టి. ఈ భోగాలన్నీ, ఈ సుఖాలన్నీ, ఈ ఆనందాలన్నీ నీకు ఆ భగవంతుడు సృష్టించి ఇచ్చాడు కాబట్టి నువ్వు కొద్దిసేపైనా ఆ భగవంతుడు కృతజ్ఞత చెప్పడము అంటే రోజులో కొంత భాగం నువ్వు ఆత్మతో కలిసి జీవించు. నీ దృష్టిని ప్రపంచం వైపు నుంచి పరమాత్మ వైపు తిప్పు. ఆ తిప్పడమే ధ్యానం. అలా నువ్వు కాసేపైనా ఆత్మతో ఉండగలిగితే నీకు ఆ కొద్ది క్షణమే ఆనందం మొదలవుతుంది. ఆనందం అన్నది బయట వెతకడంలో లేదు.
నీలోకి నీకు వెళ్ళి ఆ ఆత్మతో కలుసున్న క్షణాలే ధ్యానం. అందుకే ప్రపంచం మర్చిపో, శరీరాన్ని మర్చిపో, మనసును మర్చిపో, అన్నీ మర్చిపోయి నీ దృష్టి ఆత్మ వైపు తిప్పు, భగవంతుడి వైపు తిప్పు. అప్పుడు ఏదైతే నువ్వు పొందుతున్నావో అదే ఆనందం. అక్కడ దుఃఖం లేదు. ప్రపంచాన్ని చూస్తావా దుఃఖం, శరీరం పట్టించుకున్నావా ఎప్పుడైనా రోగం వస్తే దుఃఖం, మనసు గురించి ప్రాముఖ్యతనిచ్చావా బయట విషయాలు కానీ బంధువులు కానీ శత్రు మిత్రులు ఉండొచ్చు, వాళ్ళ వల్ల నీకు దుఃఖం వస్తూ ఉంటుంది కొద్దిసేపైనా. కానీ నువ్వు ఆత్మతో ఎంతసేపు ఉంటావో అంతసేపు నీకు దుఃఖం అనే శబ్దమే నీ దరికి రాదు. ఇది తెలియని మానవుడు ఆయన్ని ఆత్మని విస్మరిస్తున్నాడు, ప్రపంచాన్ని, శరీరానికి, మనసుని విలువనిస్తున్నాడు. ఆ విలువనివ్వడంలో నీకు దుఃఖం వచ్చింది. ఆత్మకి ఎప్పుడైతే నువ్వు విలువనిస్తావో అప్పుడు నీ దుఃఖం పోతుంది. అందుకే మనము ఆత్మ గురించి, ఆత్మోద్ధరణ గురించి, ఆత్మశక్తిని పెంచుకోవడం కోసం ఈ జన్మను తీసుకుని భూమి మీదకి వచ్చాం. సత్యాన్వేషణ కోసం భూమి మీదకి వచ్చాం. అది మర్చిపోయి ప్రపంచం వైపు తిరిగి తిరిగినప్పుడు ఏది సాధించేమనుకుంటాం కానీ సాధించం. అందుకే Patriji ఒక మాట అంటారు, నీ జన్మ ప్రణాళికలో నీ ఆత్మోద్ధరణ కోసం ఏమి చెయ్యాలని వచ్చేవో అవన్నీ నీకు జరుగుతాయి. కొన్ని కొన్ని అనుకున్నా జరగలేదు అంటే అది నీ జన్మ ప్రణాళికలో భాగం కాదు అని నువ్వు గుర్తించిన రోజున అవి జరగకపోయినా నీకు బాధ లేదు. నువ్వు ఆ సత్యాన్ని గుర్తించాలి. నేను భూమి మీదకి ఎందుకు వచ్చాను, ఏ పని మీద వచ్చాను, అవన్నీ నేను చెయ్యగలిగితే నాకు దుఃఖం ఉండదు. కానీ నా జీవితంలో అనుకున్నవి అవ్వలేదన్నా, కోరుకున్నవి కాలేదన్నా అది నా జన్మ ప్రణాళికలో భాగం కాదు కాబట్టే నాకు జరగట్లేదు, అది నాకు ప్రకృతి చెప్తోంది అని నీకు అర్థమైన రోజున నీకు దుఃఖమే ఉండదు. ఇదే సార్ మనకిచ్చిన సందేశం. అందుకే ప్రతి వాళ్ళ జీవితంలో సద్గురువుల మాట మనని ఉన్నతి లోకాలకు తీసుకెళ్లే మాట. అది మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, ఆ మాటలు ఎప్పుడైతే మననం చేసుకుంటూ జీవితంలో అవి ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తామో అప్పుడు మనకి దుఃఖం ఉండదు. మనం దుఃఖం కోసం ఆలోచిస్తే అది పదింతలుగా పెద్దదవుతుంది.
మన దుఃఖం కోసం ఆలోచించడం మాని ఎదుటి వారి దుఃఖాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తే మన దుఃఖం చాలా చిన్నదైపోయి అసలు అది దుఃఖమే కానట్లుగా ఉంటుంది. అందుకే పరోపకార పుణ్యం, పరపీడనం పాపం అని వ్యాస భగవానుడు చెప్పడం జరిగింది. అంటే పరపీడనం ఎందుకు వద్దన్నాడు, పరులకు ఉపకారం ఎందుకు చేయమన్నాడు అంటే, నువ్వు పరులకు ఉపకారం చేస్తూ ఉన్నప్పుడు నీ జీవితం బాగుపడేది ప్రకృతి చూసుకుంటుంది. మరి సర్వకాల సర్వావస్థలందు మనం ఓరిమి కలిగి ఉండాలి. అదే ఇంకో రకంగా పత్రిగారు మనం చెప్పారు, సహనమే ప్రగతి. ఎందుకు ఓర్పు ఉండాలి? ఓర్పు ఉంటేనే ప్రతి దాని నుంచి నేర్చుకోవడం అన్నది ఉంటుంది. అందుకే సార్ ఎంత కష్టం వచ్చినా సహించి భరించగలిగితే నీకప్పుడు వచ్చే రిజల్టే నువ్వు ఎదగడానికి బాట. అందుకే సార్ సహనమే ప్రగతి అని చెప్పడం జరిగింది. సర్వజీవుల హితం కోరే ప్రయత్నంలో ఉన్నప్పుడు నీ దుఃఖం ఆటోమేటిక్గా పక్కకు పోతుంది. మరి గురువులు ఇంకా చెప్తారు, పాజిటివ్ థింకింగ్లో ఉండాలి. అంటే ఏది జరిగినా మన మంచికి అని ఆలోచన ఉండాలి. కానీ నా జీవితం ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడూ నేను అనుకున్నవి అవ్వవు, నేను కోరుకున్నవి అవ్వవు అని నువ్వు అనుకోవద్దు. అందుకే గురువు గారు ఆ సలహా చెప్పారు, అవ్వకపోవడం అంటూ కాదు, నీ ప్రణాళిక కాదు కాబట్టి అవ్వలేదు, ఇంకా మంచిదేదో జరుగుతుంది అనే ఒక పాజిటివ్ థింకింగ్లో. అంటే మరి ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించండి. ఎందుకు పాజిటివ్ థింకింగ్లో ఉండమన్నారంటే దుఃఖాన్ని మరిపించే శక్తి దానికే ఉంది. ఇప్పుడు ఒక దుఃఖం జరిగింది, వెంటనే పోన్లే ఇదేదో నా మంచికే జరిగింది, నేనేదో పాఠం నేర్చుకోవడానికే జరిగింది అని అనుకుంటే అప్పుడు దుఃఖం ఉండదు. మరి అది లేకపోతే దుఃఖం వస్తుంది. ఇది జరగలేదు అని బాధపడే కంటే ఇంతకంటే మంచిది నా జీవితంలోకి వస్తుందేమో అనే ఆలోచనే మరి ఆ సంఘటన ఒప్పుకుంటూ కొత్త వాటికై ప్రయత్నం మొదలు పెడతాం. లేకపోతే ఛీ నేనేమనుకున్నా అవ్వదు కాబట్టి నేను ప్రయత్నమే చెయ్యను అని ఒక సోమరితనంలో సోమరిపోతులాగా కూర్చుండిపోతాం. ఎప్పుడు ప్రయత్నం మానొద్దు. అందుకే భగవానుడు ఒక మాట చెప్పాడు, కర్మ చేయి నిరంతరం, కర్మఫల త్యాగం చెయ్యి. కర్మ ఫలం ఆశిస్తే దుఃఖం, కర్మ ఫలం త్యాగం చేస్తే సుఖం, ఆనందం. దుఃఖాన్ని పోగొట్టేవి గురువులు కానీ మహాత్ములు కానీ ఎన్నో రకాలుగా మనకు చెప్పారు. ఎందుకు? ఆనంద స్వరూపుడు అయిన నువ్వు ఎందుకు నీకు దుఃఖం వస్తుంది అంటే, ఎందుకు ఈ మాట అన్నారు? ఆనంద స్వరూపులం మనమని. మనము ఆత్మస్వరూపులం కాబట్టే మనము ఆనంద స్వరూపులం. ఆనంద స్వరూపులమైన మనము ఎందుకు దుఃఖపడుతున్నాము అంటే మూడే కారణాలు. ఒకటి ప్రపంచం, రెండు దేహం, మూడు మనసు. ఈ మూడే కారణాలు. ఆనంద స్వరూపుడు అయిన నువ్వు ఈ మూడు కారణాల వల్ల నువ్వు దుఃఖపడుతున్నావు. ఎందుకు అంటే మహామాయకు వశమయ్యావు. నీలో ఉన్నది అజ్ఞానమైతే, ప్రపంచంలో ఉన్నది మాయ అయితే, ఈ మాయకు వశమై అజ్ఞానంలో పడిపోతున్నావు. ఆ అజ్ఞానం గురువు వచ్చినప్పుడు తొలగిపోతుంది. మరి మాయ నుంచి ఎప్పుడు బయటపడతామంటే సాధన బాగా చేస్తూ జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు మాయని జయిస్తాం. ఎలా అంటే మనకి ఏ కోరికైనా ప్రపంచకం గురించి వస్తే, అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇది కట్టుకోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, మరి కొనుక్కోవాలి, ప్రయత్నిద్దాం. కానీ జరగకపోతే దుఃఖపడొద్దు. నా ప్రణాళికలో ఇది భాగం కాదు అని అక్కడ తృప్తి పడగలగాలి. అలాగే ఈ దేహం శాశ్వతంగా ఉంటుంది అనుకుంటూ మరి ఎప్పుడు దేహ సంబంధమైన ఆరోగ్యం అనుకుంటూ అదే తిని దానికోసమే ఎన్నో టైం వృధా చేస్తూ చెయ్యొచ్చు, కొంచెం చేసుకోండి. చాలామంది వాకింగ్లు చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు. తప్పు అని నేను అనను, తప్పైతే సృష్టిలోకి రానే రాదు. దానికి కొంత టైం వెచ్చిస్తూ ఆత్మ కోసం ఎక్కువ టైం వెచ్చించాలి. అప్పుడు సూర్య నమస్కారాలు అనేవారు, ఇప్పుడు ఏరోబిక్స్ ఆసనాలు అంటున్నారు. మరి అది ఎందుకు పెట్టారు? మరి పెట్టారు, మీకు ఎందుకు అలవాటు అవుతుందో అవుతుంది కాబట్టి దానికి కొంత టైం. ఇప్పుడు చాలామంది దీనికి ఎక్కువ టైం వెచ్చిస్తున్నారు. ఎందుకంటే స్లిమ్గా ఉండాలనో, లేదా తిన్నదరగాలనో, లేదా ఉన్న శరీరం తగ్గాలనో చేస్తున్నారు. అది కారణం మనకు తెలియదు, కానీ అది చెయ్యండి, తప్పేం లేదు. తప్పు అని నేను ఎప్పుడు చెప్పను, కానీ ఆత్మ కోసం కూడా మనం కొంత టైంని వెచ్చించాలి. మరి అట్లాగే మనసుకి రంజింప చేసేవి కళలు నేర్చుకుంటున్నారు, అదే సంగీతం కానీ, డాన్స్ కానీ, లేదా వివిధ కళలు కానీ నేర్చుకోండి, తప్పులేదు, ప్రపంచం మెచ్చుకోవచ్చు. కానీ అప్పుడు కూడా నువ్వు ప్రపంచానికి విలువి, శరీరానికి విలువి, మనసుకి ప్రాముఖ్యతని. కానీ ఏ పని చేస్తున్నా ఆత్మని విస్మరించకూడదు. ఆత్మతో కొన్ని గంటలైనా గడపగలగాలి. అది గంట అవ్వచ్చు, రెండు గంటలు అవ్వచ్చు, మూడు గంటలు అవ్వచ్చు. కొద్దిసేపు అయినా రోజులో ఆత్మతో ఉండగలిగితే ఈ ప్రాపంచిక ఆనందాలు లవలేశమంటారు. కానీ ఆత్మానందం చాలా ఎక్కువ ఉంటుంది. దుఃఖం దరిదాపులకు రాదు. వచ్చినా ఎందుకు వచ్చిందో అర్థమవుతుంది. గురువు వచ్చాక సత్యం చెప్తాడు, మనం దేనికోసం వచ్చామో చెప్తాడు, మరి కర్మ సిద్ధాంతం నేర్పిస్తాడు. మరి ఇన్ని రకాలుగా నేర్చుకుంటూ మన చుట్టూరు ఉన్న జ్ఞానాన్ని ఎన్ని రూపాల్లోనో మన జ్ఞానం ఉంది మీ చుట్టూరు, దాన్ని చూసి నేర్చుకో అని చెప్తాడు. ఇలా ఎన్నో విషయాలు మనకు చెప్తూ, ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ జ్ఞానాన్ని ఎలా పొందాలో అని చెప్తాడు. ఒక్కటేనండి, సాధన మర్చిపోయిన వాడు, సాధన చెయ్యలేని వాడు, ఆత్మకు ప్రాముఖ్యతనివ్వని వాడు ఈ భూమి మీద ఏదీ సాధించలేడు. ఆ సాధన చేస్తూ మరి ఆత్మకి ప్రాముఖ్యతనిస్తూ ఆత్మ తర్వాతే అన్య విషయాలు అనే అవగాహన మనకి వచ్చిన రోజున మన జీవితంలో దుఃఖం వస్తుంది. వచ్చిన అది క్షణకాలం, దాని ఆయుష్. అందుకే చెప్తారు మహాత్ములు, సాధకుడి దృష్టిలో దాని ఆయుష్ నీటి బుడగంత. నీటి బుడగ సముద్రంలో ఒక్క క్షణం ఉంటుంది. అలాగే సాధన చేసేవాడి జీవితంలో దుఃఖం ఒక్క క్షణమే ఉంటుందట. సాధన చెయ్యలేని వాడి జీవితంలో దుఃఖం సముద్రం అంత ఉంటుందట. రెండింటికి డిఫరెన్స్ చూడండి. అందుకు మనకి సాధన కోసం వచ్చి వేదనను దూరం చేసుకోవాలి. గురువులు చెప్తారు, దుఃఖం ఉంటుంది కానీ ఒక జ్ఞాని నీటి బుడగలా తీసుకుంటాడు, ఒక అజ్ఞాని సముద్రం అంత దుఃఖం నాకే ఉంది అని తెరలు తెరలుగా బాధపడతాడు. అందుకని జ్ఞానులమైన మనము దుఃఖం వచ్చిన క్షణకాలమే దాని ఆయుష్ ఉంచాలి, కానీ శాశ్వతంగా దాని ఆయుష్ని పెంచకూడదు. పెంచకూడదు అంటే పదే పదే దాన్ని తలుచుకుంటాం. జరిగిన కాలం క్షణకాలం అయితే దాన్ని ఎంతసేపు తలుచుకుంటామో అంత టైము దుఃఖం ఉంటుంది. అందుకే దుఃఖం పోవాలంటే మనం భూమి మీదకి వచ్చిన కారణం తెలుసుకోవాలి. అన్నిటికంట ముఖ్యం సాధన, సాధన, సాధన. ఆ సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉన్నప్పుడు దుఃఖం మన దూరం మనకి దూరమై ఆనందం మనకి దగ్గర అవుతుంది. ఈ విధంగా మనం దుఃఖం పోగొట్టుకోవాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.